మాది పలు దేవర్లపాడు అండి. పలు దేవర్లపాడు అయితే మామూలుగా టీడీపీ వచ్చింది, మా పిల్లలందరూ టీడీపీ అని తిరుగుతున్నారు. పార్టీ వచ్చిందని కొంచెం బాంబులు వేసుకొని రోడ్డు మీదకి వచ్చారు. అవతల బజార్లో ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా బజార్ని కూడా వెలుసున్నారా నేను ఆడికి వెళ్ళేసరికి ఇంక వీళ్ళు వెళ్ళినా వద్దులేరా అండి, మేము వెళ్ళి తీసుకొస్తున్నాం. రెండు బజార్లు దాటి మూడో బజార్ దగ్గరకు వచ్చేసరికి అటు నుంచి ఆ అడ్డ బజార్ నుంచి గుమ్మడోళ్ళు మొత్తం వచ్చేసారు. గుమ్మడి మరీదాసు, వాళ్ళ కొడుకు సురేంద్ర, వాళ్ళ అన్న కొడుకు, ఆ అబ్బాయి పొడి పేరు ఏం పేరురా? ధనుసారదు సురేంద్ర, గుమ్మడి సుధాకరం మేను కత్తి గొడ్డలి బ్యాట్ ఇవన్నీ తీసుకొని వచ్చాడు. ఆయన తెచ్చి ఇచ్చిన తర్వాత ఈ గొడవ జరిగింది. సుధాకర్ అల్లుడు గెనకపూడి రత్నబాబు, ఈ ఎడ్డవాడ్డు యనమాల ఎడ్డవాడ్డు పెళ్ళం మున్ని, వీళ్ళందరూ కలిసి ఇంకా ఆడవాళ్ళు చెప్పు మేమేమి అది దగ్గరికి వచ్చాం కానీ పిల్లల్ని తీసుకుని ఐదు రత్న మొత్తం వచ్చి ఎగబడి అందరు బ్యాట్లు కర్రలు తీసుకుని ఎగబడ్డారు. వాళ్ళ ఇళ్ళ నుంచి తీసుకొని వచ్చి పిల్లడికి తలకాయ పగిలిందని అటువైపు ఇదిగో నన్ను కూడా ఇక్కడ పెట్టి కొట్టారు చూడు, ఇదంతా వాసింది, ఇదిగో తల అంతా తలనొప్పి. అంతే ఎవరిని కొడుతున్నారో కూడా తెలియలే. వైసీపీ వాళ్ళు గుమ్మడోళ్ళ ఫ్యామిలీ మొత్తం గుమ్మడోళ్ళు వాళ్ళే.